సంక్రాంతి పండగ మామూలు లేదు.
ఇంత పెద్ద ఇక్కడ పెట్టుకుంది.
ఇది 10 ఎకరాలు ఉంటుంది.
10 ఎకరాలు ఎక్కువే ఉంటుంది.
ఇది అసలైన సంక్రాంతి పండగ. ఇంతసేపు మా వాళ్ళు అక్కడ ఉన్నారని మన పందాలు పడతాయి కానీ ఆడున్నా
అయ్యా ఇవి ఆడే పోగొట్టుకున్నాం.
పోయింది. అది ఇది కొట్టినట్టుంది. ఇవన్నీ బిర్లు.
మన సైడ్ వాళ్ళందరూ ఈ
ఈ బిర్లు వేయాలంటే మినిమం 5,000 బిర్రు ఒకటి ఉంటుంది, 10,000ది, 30,000, 50,000, 1,00,000 రూపాయల బిర్లు సపరేట్ సపరేట్ ఉంటాయి.
తెప్పిద్దాం నమిలి మరి.
కోడికి కత్తి కట్టినందుకు 500,
దాంతో ఫోటో దిగుదాం, దాబరాస్తాం దారా సుల్లి నువ్వు ఫోటో దిగుదాం.
కత్తి కట్టినందుకు 500, కమిషన్ 10%.
సెట్ చేస్తావా? సెట్ చేస్తా, ఫోటో దిగుదాం.
పందెంలో 10% తీసుకుంటారు బిర్లు అయితే.
ఫోటో దిగొద్దాం పుంజుతో.
సైడ్ పందాలు కూడా చూపిస్తాను. అయ్యి అంతా సైడ్ పందాలు చూపిస్తా.
చూసిన ఎట్టుందో అబ్రాసి
కాకినాడ లారీ ఇది మామూలు లేదు. ఇది అబ్రాష.
వేయలేదు అన్న ఇంకా. ఎందుకు అదే అంటుంది అది ఈ పిల్లలు ఈ ముందు
ఇదంతా లోన బయట ఆట. కోడిపుంజులు
ఏ అందరం ఒకటే.
మామూలు చూడండి ఎట్టాగ పడుతున్నారు చూడ్డానికి. ట్రై చేస్తున్నా చూపించడానికి చూడండి. ఎవరు డబ్బులు వాళ్ళు తీసుకోవాలే. లోన బయట మామూలు ఉండదండి పండగ సెలబ్రేషన్. ఓ ఎండ మాత్రం కుదిపేస్తుంది, మామూలు లేదు. అన్ని బిర్లు. వీటిలోనే పందాలు జరిగేది. 10% కమిషన్, కత్తి కట్టినందుకు 500 కోడికి. అక్కడ పందాలు ఒకటంటే ఈ టికెట్ తీసుకోవడం, లోపల కూర్చోవడం 200. టికెట్ 200 పెట్టి తీసుకుంటే లోపల కూర్చొని ఇద్దరు వీళ్ళు కూర్చొని చూసుకుంటా నచ్చిన కోడి మీద పందెం వేసుకుంటారు. అట్లా కూడా వేయచ్చు. ఇవన్నీ బిర్లే. అదొకటి అదొకటి 7-8 బిర్లు దాకా ఉన్నాయి. ఇప్పుడంతా ఇదంతా ఈ బిర్లు పందాలు అంటే ఈ కమిషన్ బేస్డ్ మంచి పద్ధతి జరుగుతాయి. నాన్ కమిషన్ అంటే అవుట్ ఆఫ్ బిరి, అవుట్ ఆఫ్ పై పందాలు చూపిస్తారు రండి. అన్అఫీషియల్ ఇవన్నీ. ఇదంతా సిస్టమేటిక్గా జరిగే పందాలు. ఇటన్నిటి క్వైట్ ఆపోజిట్. ఇటు మూల నచ్చినోడు మాట్లాడుకోవడం, పందెం వేసి పడేయడమే. అది కొట్టినట్టుంది, ఇది ఓడింది. డాగ కొట్టింది. డాగే గారు అది,
పచ్చకాకి
డాగ కాకినేమల్ని కొట్టినట్టుంది.
ఏదన్నా.
ఎంత చేశారు నా పందెం? 10,000 కొట్టింది డాగ.
ఇక దీన్ని రసంగా అంటారు. జరుగుతుంది. నచ్చితే వేసేస్తారు పందెం, నచ్చకపోతే ఇక చలో. అక్కడ చూడు పుంజులు ఎట్ట పెట్టుకొని ఉన్నారు రెడీగా. అమ్మే వాళ్ళు అమ్ముతారు, వేసే వాళ్ళు వేస్తారు, కొనే వాళ్ళు కొంటారు.